హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ ప్రాసెస్లో chicken pakoda ని షేర్ చేస్తున్నాను. నేను 1 కిలో chicken pakoda ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని 1 కప్పు పెరుగు అలానే 1 కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. 1 కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకున్నాక అదే మిక్సర్ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కూడా చికెన్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలానే పసుపు, మిరప్పొడి, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మీరు ఇప్పుడు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అయినా పైన యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం సపరేట్ చేసుకొని ఇందులోకి గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత మ్యారినేట్ చేసేట్లయితే మీరు ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. నేను వెంటనే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై కోసం నేను పల్లీల నూనెని యూస్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇవి బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత పక్కన పళ్ళెంలోకి సర్వ్ చేసేసుకోండి. సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. మీరు కానీ మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన kalashas kitchen and vlogs చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా నువ్వులతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. Thank you for watching.